ముందుకెళ్ళడానికి ప్లేట్ చాలదన్న అక్కడ. పెట్టండి పెట్టండి అన్న.
మరి ఒక నాలుగు రోజుల క్రితం నారా పులికేసి అలియాస్ లోకేష్ మరి ఆయన visakhapatnam శంకారావాలనే ఒక కార్యక్రమాలు ద్వారా visakhapatnamలో ఏదో హాలిడే ట్రిప్పులు చేసుకొని మరి ఆ సభల్లో మా మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారిని ఉద్దేశిస్తూ ఆయనకి ఏదో ఒక పౌష్టికాహార కోడిగుడ్డుని ఆయన ఏదో అందించారు. మరి మా Visakha వాసులు ప్రతిదానికి కూడా ప్రతిస్పందిస్తారు, ప్రతిదానికి కూడా వాపసిస్తారు. అలానే చాలా గౌరవంగా ఈ visakhapatnam మట్టితో తయారు చేసినటువంటి కుండలో ఈ visakhapatnam వాసులు తయారు చేసినటువంటి పప్పుతో ఆయనకి మొన్న ప్రెస్ మీట్లో ఆయనకి ఒక కుండతో కుండలో పప్పుని మా మంత్రి గారు ఆయనకు అందజేశారు. మరి దానికి వాళ్ళు ప్రతిస్పందిస్తూ ఈరోజు కొంతమంది అల్లరి మోకలతో వారు ఒక మంత్రి గారు ఒక ఒక ఫోటోను పెట్టి కోడిగుడ్లతో కొట్టించారు ఇదే జంక్షన్లో. మరి ప్రతిదానికి కూడా మేము Visakha వాసులంగా ప్రతిబంధిస్తాం కాబట్టి ఈరోజు కూడా మరి ఆయన నారా పులికేసి కటౌట్కి ఈరోజు మా Visakha వాసులందరూ కూడా ఆయనకు బుద్ధిచ్చే విధంగా ఆయనకు నచ్చినటువంటి ఆయనకి ప్రీతిపాత్రమైనటువంటి పప్పుని ఆయనకి పప్పుతో ఆయన కటౌట్కి అభిషేకం చేసి పప్పుని ఆయనకి ఉపహారంగా పెట్టారు. మరి ఒకటే చెప్తున్నాం, నారా ఎవరు మన నందమూరి తారక రామారావు గారు మనవడిగా చెప్పుకునే నారా లోకేష్, దయచేసి రామారావు గారు మీ మనవడికి బుద్ధి తెప్పిస్తారని మేము అందరం కోరుకుంటున్నాం. మరి ఎందుకంటే గుడివాడ అమర్నాథ్ గారు ఏదో నీలాగా బ్యాక్ బెంచ్లో వచ్చి ఒక ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి అవ్వలేదు. ఆయన కుటుంబం రాజకీయ కుటుంబం. ఆయన నాన్నగారు ఇక్కడ మంత్రిని చేశారు, ఆయన ఒక కార్పొరేటర్గా చేశారు, ఆయన ఒక శాసనసభ్యుడిగా ఎన్నికై మరి ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఒక పెద్ద ఎత్తున IT భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా ఆయన ఈరోజు విశాఖ విశాఖలో ఆయన తాలూకా సేవలు అందిస్తున్నారు. మరి అలాంటి వ్యక్తి గురించి నువ్వు అసలు నువ్వు కార్పొరేటర్గా, ఒక ఎంపీటీసీగా, ఒక వార్డు మెంబర్గా గెలవలేని నువ్వు మీ అల్లరి మోకలతో ఆయనతో ఈరోజు కోడిగుడ్లతో కొట్టించావే. నువ్వు కోడిగుడ్లతో కొట్టించినా దేంతో కొట్టించినా సరే జూన్ ఒకటో తారీఖు కల్లా నీ ఆధ్వర్యంలో, మీ నాన్న ఆధ్వర్యంలో ఈ తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అవుతుంది. అదే నిన్న మీ యొక్క కుప్పంలో స్వయంగా మీ అమ్మగారు నారా భువనేశ్వరి గారు మరి ఇంకా చంద్రబాబు నాయుడికి టైం అయిపోయింది, ఆయన రెస్ట్ తీసుకోవాలని ఆవిడే స్వయంగా ప్రకటించారు. త్వరలో మీ సతీమణి బ్రాహ్మణి గారు కూడా నీ టైం కూడా జూన్ ఒకటితో పని అయిపోతుందని చెప్పి ఆవిడ కూడా ప్రకటిస్తారని మేము ఆశాభావం చేస్తున్నాం. ఇదే ఒక్కసారి చెప్తున్నా ఈ అల్లరి మోకలకి, ఈరోజు మీరు కటౌట్ పెట్టి కోడిగుడ్లతో కొట్టారు, మేము కటౌట్ పెట్టి ఆయనకి అభిషేకం చేస్తాం. ఇంకొకసారి కానీ దీనికి ప్రతిచర్య కానీ చేస్తే భౌతికంగా జరుగుతాయని కూడా నేను హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.
ఏ రావా ఇక్కడికి. ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా మన రాష్ట్ర సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా నేరుగా ప్రజలకే అందించి కొన్ని లక్షల కోట్లు ప్రజలకే ప్రతి సంక్షేమ పథకాలు చే అందించి ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలోని దేవుడిగా వెలిశాడు. ఈ visakhapatnam జిల్లాకి మనం చూసినట్టయితే ఒక IT మినిస్ మినిస్టర్ ఆయన పాదయాత్రలు చేసి visakhapatnam జిల్లాలోనే ప్రతి గడప గడపలో కూడా తిరిగి ఇక్కడున్న ప్రాబ్లంను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరిచి ఈ visakhapatnam అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడానికి కృషి చేసిన IT minister మన ఎవరైతే ఉన్నారో అమర్నాథ్ గారిని ఈరోజు ఉదయం మీరు చూసినట్టయితే కోడిగుడ్లతో ఒక IT మినిస్టర్ని కొట్టడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పని వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఇక్కడ కార్యకర్తలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా పద్నాలుగు సంవత్సరాలు సుమారుగా ముఖ్యమంత్రి సీఎం మన టీడీపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు చేశారు. ఏ ఒక్క ఏ ఒక్కసారైనా సరే ప్రతిపక్షం ఒక మినిస్టర్ని ఈ విధంగా ఎప్పుడైనా సరే వై కాంగ్రెస్లో ఉంటప్పుడు కానీ ఇటు వైసీపీలో ఉంటే YSRCPలో ఉంటప్పుడు ఎవరూ కూడా అవమానించలేదు.